పల్లవులు పాలక వంశముగా పల్లవులు బాగా దక్షిణాన ఆగ్నేయ ఆంధ్ర సామ్రాజ్య భాగాలలో మొట్టమొదట క్రీస్తు శకం మూడవ శతాబ్ది మధ్య కాలంలో కనిపిస్తారు. వారి తొలికాలపు శాసనాలు ప్రాకృతంలో ఉన్నాయి. వాటి లిపి గౌతమీపుత్ర శ్రీ యజ్ఞశాతకర్ణి నాసిక్ గుహ శాసనాల లిపికి చాలా సన్నిహితంగా ఉంటుంది. పల్లవులు ఆంధ్ర సామ్రాజ్యంలోని దక్షిణ, ఆగ్నేయ భాగాల వనవాసకు చెందిన ఆంధ్రభృత్యులకు, దక్షిణ ఆంధ్రదేశంలోని ఇక్ష్వాకులకు తరువాత వచ్చినవారు. ప్రాచీన భారత చరిత్రలో పల్లవులకు చాలా ముఖ్యమైన స్థానం ఉన్నది. దక్షిణ దేశంలో పల్లవులు సామ్రాజ్య పాలకులుగా ఉత్తర గుప్తులు, వాకాటులంతటి వారు. దక్షిణ దేశంలో మొట్టమొదట సంస్కృతమును పరిచయం చేసిన వంశం వారిది. సామ్రాజ్యపాలక గుప్తులలాగా పల్లవులు వారిలో కొందరి పేర్లు, చిహ్నం, జెండా వారు శైవమతాభిమానులని సూచించినా తమను వారు పరమ భాగవతులుగా, విష్ణు భక్తులుగా అభివర్ణించుకున్నారు. ఉత్తరంలో సామ్రాజ్యపాలక గుప్తులలాగా దక్షిణంలో రాజ్యమతంగా వైష్ణవాన్ని స్థాపించారు. ఉత్తర భారతంలో ఎలా గుప్తులు వైష్ణవానికి శాశ్వతాన్ని కల్పించారో పల్లవులు దక్షిణంలో వైష్ణవాన్ని అలా స్థాపించారు. గుప్తులు స్థాపించిన వైష్ణవం ఆధునిక కాలం వరకు సాగింది. అలాగే దక్షిణ భారతంలో వైదిక బ్రాహ్మణపై పల్లవుల వైష్ణవ ముద్ర ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. వాకాటకులు, గుప్తులు ఉత్తరంలో ఎలా అందమైన శిల్పాలను, వాస్తు నిర్మాణాలను నిర్మించారో అలాగే దక్షిణంలో పల్లవులు నిర్మించారు. పల్లవులు ఒక కొత్త రకం బ్రాహ్మణ మతాన్ని స్థాపించారు. అది దక్షిణ ఉత్తరాలకు ఉమ్మడి అయింది. పల్లవులు తమ రాజధాని కాంచీపురాన్ని దక్షిణ వారణాసిగా భరతఖండంలో ప్రసిద్ధ నగరంగా పరిణమింపజేశారు. ప్రాచీన భారతదేశంలోని ఏడు పవిత్ర నగరాలలో Pallava రాజధాని ఒకటి. సామ్రాజ్యపాలక ఆంధ్రులు, ఆంధ్రభృత్యులు, ఇక్ష్వాకులు ప్రారంభించిన పనిని పల్లవులు కొనసాగించారు. ఉత్తర దక్షిణాల మధ్య అనుబంధాన్ని పెంచారు. సేతు నర్మదల మధ్య ఉండే దక్షిణాపథాన్ని ఆర్యవర్తంతో కలిపి భరతవర్షంగా జాతీయ ఐక్యతను తీసుకువచ్చారు.